మన ప్రభువైన యేసుక్రీస్తు నామమున అందరికీ ప్రైజ్ the lord. నేడు హెబ్రోను క్యాలెండర్ వాగ్దానము కీర్తనల గ్రంథము 107వ అధ్యాయము 1వ వచనము. యెహోవా దయాళుడు, ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఆయన కృప నిత్యముండును. దేవుని దయాళుత్వము, దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించడము, దేవుని కృప, మనము ఈ మూడు విషయాలు మనము చూస్తూ ఉన్నాం. ఈ ఉదయకాల సమయంలో దేవుడు మన కొరకు సిద్ధపరిచినటువంటి వాగ్దానము ఎంతో గొప్పది. దేవుని దయాళత్వము గురించి భక్తుడు తెలియజేస్తూ ఉన్నాడు. దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలని తెలియజేస్తూ ఉన్నాడు. ఆయన కృప గురించి తెలియజేస్తూ ఉన్నాడు. ఆయన దయాళత్వము, ఆయన దయ ఎలాంటిది అనంటే కీర్తన గ్రంథము 30వ అధ్యాయం 5వ వచనంలో, ఆయన కోపము నిమిషము మాత్రమును, ఆయన దయ ఆయుష్కాలమంతయు నిలుచును. సాయంకాలముల ఏడుపు వచ్చి రాత్రి ఉండినను ఉదయమున సంతోషమును కలుగును. సాయంకాలమున ఏడుపు వచ్చిన ఉదయకాల సమయంలో సంతోషం వస్తుంది. ఆయన కోపము నిమిషము మాత్రం ఉంటుంది, ఆయన దయ ఆయుష్కాలం అంతా ఉంటుందంట. ఆయన దయ వాత్సల్యత అనుదినము చూపిస్తూ ఉన్నాడు అని మనకు విలాప వాక్యములో 3వ అధ్యాయంలో మనము చూస్తూ ఉంటాం. విలాప వాక్యములో 3వ అధ్యాయంలో మనము చూస్తే 22వ వచనంలో, యెహోవా కృపగలవాడు, ఆయన వాత్సల్యత ఎడతెగక నిలుచుచున్నది గనక మనము నిర్మూలము కాకున్న వారము, అనుదినము నూతనముగా ఆయనకు వాత్సల్యత పుట్టుచున్నది. నువ్వు ఎంతైనా నమ్మదగిన వాడవు, నువ్వు ఎంతైనా నమ్మదగినటువంటి వాడు. ఆయన దయ దినదినము దినదినము చూపిస్తూ ఉన్నాడు. ఆయన వాత్సల్యత దినదినము దినదినము చూపిస్తూ ఉన్నాడు. నూతనముగా నూతనముగా మన ఎడల చూపిస్తూ ఉన్నాడు. దేవుని యొక్క వాత్సల్యత, దేవుని దయ, దేవుని యొక్క నమ్మకత్వము, ఆయన యొక్క ప్రేమ మనకు ప్రతిరోజు చూపిస్తూనే ఉంటాడు. ఆయన దయగలిగినటువంటి దేవుడు, దయగలిగినటువంటి దేవుడు. ఆయన మాటలు దయగలిగినటువంటివి, ఆయన మాటలు ఎంతో మధురమైనటువంటివి, దయగలిగినటువంటి మాటలు ఆయనకు పవిత్రములు అని మనము చూస్తూ ఉంటాం. సామెతల గ్రంథము 15వ అధ్యాయములో, సామెతల గ్రంథము 15వ అధ్యాయంలో మనము చూస్తూ ఉంటాం. ఆయన మాటలు దయగలిగినటువంటి అని మనము చూస్తూ ఉంటాం. సామెతల గ్రంథము 15వ అధ్యాయము 26వ వచనంలో, దయగల మాటలు ఆయన దృష్టికి పవిత్రములు. ఆయన మాటలు దయగలిగినటువంటివిగా ఉంటాయి. ఆయనకు స్వభావం గురించి రాయబడుతూ వచ్చింది. ఎవరైతే దయగలిగినటువంటి మాటలుగా ఉంటారో వారి జీవితం పవిత్రముగా ఉంటుంది.
ఇక్కడ చూస్తే దయగల మాటలు ఆయన దృష్టికి పవిత్రములు, దేవుని దృష్టికి పవిత్రములు. దయగా మాట్లాడాలి, దయ కలిగినటువంటి జీవితం ఉండాలి, దయా దృష్టి కలిగినటువంటి వారముగా ఉండాలి. మనము ఇతరులకు దయా దృష్టి కలిగినటువంటి వారముగా, సహాయం చేసే వారముగా ఉండాలి. ఇక్కడ సామెతల గ్రంథము 22వ అధ్యాయము 9వ వచనంలో, దయా దృష్టి గలవాడు తన ఆహారంలో కొంత దరిద్రుకిచ్చును, అట్టివాడు దేవుని నందును. ఈ లక్షణాలన్నీ దేవునికి కలిగినటువంటివే, ప్రభువైన యేసుక్రీస్తు వారికి కలిగినటువంటివి. దయగలిగినటువంటి మనస్సు, దయగలిగినటువంటి చూపు, దయగలిగినటువంటి మాటలు, దయగలిగినటువంటి జీవితము మనము చూస్తూ ఉంటాము. దయగలిగినటువంటి మాటలు ఆయనకి ఇష్టము. దయా దృష్టితో ఇతరులకు పంచిపెట్టడం, ఇతరుల్ని ఆదరించడము, వారికి సహాయం చేయడము దేవుని యొక్క స్వభావం. అలాగే చేయమని కోరుతూ వస్తూ ఉన్నాడు దేవుడు. ఆయన దయ కలిగినటువంటి వాడు, దయాళత్వము కలిగినటువంటి వాడు. నెహెమ్యా గ్రంథంలో 9వ అధ్యాయంలో మనం చూస్తాము. ఆయన దయా కలిగినటువంటి వాడు, క్షమించుటకు సిద్ధ మనసు కలిగినటువంటి వాడు. ఇజ్రాయెల్ ప్రజలు తిరుగుబాటు చేస్తూ ఉన్న, మాట వినలేనటువంటి స్థితిలో ఉన్న వారి ఎడల దయ చూపిస్తూనే ఉన్నాడు. వారి ఎడల దేవుడు కనికరము చూపిస్తూనే ఉన్నాడు. వారి ఎడల దేవుడు వాత్సల్యతను చూపిస్తూనే ఉన్నాడు. అలాంటి దయ కలిగినటువంటి జీవితము ప్రభుని యేసుక్రీస్తు వారిది. ఆయన బిడ్డలముగా మనం కూడా దయ కలిగినటువంటి వారముగా ఉండాలి. దయ కలిగినటువంటి మాటలు మాట్లాడేటువంటి వారముగా ఉండాలి. దయ కలిగినటువంటి జీవితము మనము జీవించే వారముగా ఉండాలి. ఇతరులను నొప్పించే మాటలు, ఇతరులను గాయపరిచే మాటలు, ఇతరులకు అసభ్యకరముగా ఉండేటువంటి మాటలను మనము ఉచ్చరించరాదు. మన మాటలు దయగలిగినటువంటి మాటలుగా ఉండాలి, పవిత్రములుగా ఉండాలి, సహాయం చేసేటువంటి వారముగా ఉండాలి. ఆయన యొక్క స్వభావం ధరించుకొని మనము జీవించే వారముగా ఉండాలి. ఇక్కడ 107వ కీర్తన 1వ అధ్యాయంలో 107వ అధ్యాయం 1వ వచనంలో యెహోవా దయాళుడు, ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ప్రతి దాని విషయమై దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ప్రతి దాని విషయమై మనము ఇది దేవుని చిత్తముని ఎరుగుతూ రావాలి. దేవుడు మన ఎడల ఎన్నో కార్యములు చేస్తూ ఉంటాడు, ఎన్నో మేలులు చేస్తూ ఉంటాడు, ఎన్నో బలమైనటువంటి రీతిలో పనిచేస్తూ ఉంటాడు. అలాంటి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ప్రతి దాని విషయమై, ప్రతి దాని విషయమై కృతజ్ఞత కలిగినటువంటి వారముగా ఉండాలి. దేవుడు చేసేటువంటి మేలులు కంటికి కనబడవు, చెవికి వినబడవు, మనుష్య హృదయానికి గోచరము కానేరవు. అలాంటి దేవుడు మన ఎడల కనికరములు చూపిస్తూనే ఉంటాడు. దాన్ని బట్టి మనం దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి.
దేవునిని మహిమపరిచే వారముగా ఉండాలి. మొదటి తెస్సలోనికీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 16వ వచనంలో మనకు తెలుసు, ప్రతి దాని విషయమై మీరు దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ఇది దేవుని చిత్తము. ప్రతి దాని విషయమై మేలు జరిగినా, కీడు జరిగినా, ఏది జరిగినా దేవుని స్తుతించేది నేర్చుకోవాలి, స్తుతులు అర్పించేది నేర్చుకోవాలి. అందుకని యోబు గారు 2వ అధ్యాయంలో ఏమంటారు అని అంటే, మనము మేలును అనుభవించే వారమైనా కీడును కూడా అనుభవించాలి అని తన భార్యతో అంటూ ఉంటాడు. ప్రతి దాని విషయమై యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకునెను. ప్రతి దాని విషయమై కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. మనము మేలు చేస్తేనే దేవునికి కృతజ్ఞత కలిగినటువంటి వారముగా ఉంటాం. ఏదైనా బాధ వస్తే, ఏదైనా దుఃఖం వస్తే దేవుని మర్చిపోతూ ఉంటాం. దేవుని మర్చిపోయి మనం ఇష్టానుసారముగా ప్రవర్తించే వారముగా ఉంటాం. ప్రతి దాని విషయమై దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించే వారముగా ఉండాలి. తర్వాత చూస్తే ఆయన కృప నిరంతరముండును, నిత్యముండును. ఆయన కృప నిత్యము నిత్యము ఉంటుంది. ఒక పరిణితికి చెంది ఇంకొక పరిణితి దాకా ఉండేది కాదు, నిత్యము ఉండేటువంటిది ఆయన కృప. కృపావరముతో ఈ భూమి మీదకి వచ్చినాడు, మనల్ని రక్షిస్తూ వచ్చాడు, కాపాడుతూ వచ్చాడు. ఈ లోకములో పాపముల నుంచి, శాపముల నుంచి తప్పిస్తూ వచ్చాడు. ఆయన కృపా వరముతో మనల్ని నడిపిస్తూ ఉన్నాడు. నిత్యము మనకు తోడుగా ఉన్నటువంటి దేవుడు మిమ్మల్ని అనాథలుగా విడిచిపెట్టను అని దేవుడు వాగ్దానం ఇస్తూ వచ్చాడు. యోహాను సువార్త 14వ అధ్యాయంలో మనము చూస్తూ ఉంటాం. ఆయన కృప మనలను విడిచిపెట్టి పోదు. ఆయన కృప నిత్యము మనతోనే ఉంటుంది. కానీ మనమే ఆ కృప నుంచి వైదొలిగిపోయే వారముగా ఉంటాం. దావీదుకి దేవుని కృప నిరంతరం ఉంటూ వచ్చింది, నిరంతరం ఉంటూ వచ్చింది. మన జీవితంలో కూడా దేవుని కృపను ఆధారం చేసుకొని దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించవలసినటువంటి వారముగా ఉండాలి. దేవుని కృపను మర్చిపోకూడదు. దేవుని కృప మనకెంతో మేలు చేస్తూ వచ్చింది. పాతాళం నుంచి తప్పిస్తూ వచ్చింది, నరకం నుంచి తప్పిస్తూ వచ్చింది. ఈ లోకంలో అనేకమైనటువంటి కార్యములను, అద్భుతములను దేవుడు చూసేటువంటి భాగ్యము మనకి ఇస్తూ వచ్చాడు. ఆయన కృప ద్వారానే మనకు సమస్తము జరుగుతూ ఉన్నవి. ఇక్కడ మనము చూస్తే ఇక్కడ 2వ వచనంలో కృప, దేవుని యొక్క దయాళత్వము, దేవుని యొక్క కృతజ్ఞత స్తుతులు చెల్లించేవారు ఆయన కృప గురించి ఎవరు చెప్పగలుగుతారు, ఎవరిని చెప్పమంటున్నాడు ఇక్కడ కీర్తనకారుడు సెలవిస్తూ ఉన్నాడు. 2వ వచనంలో యెహోవా విమోచించిన వారు ఆ మాట పలుకుదురు గాక, విరోధుల చేతుల నుంచి ఆయన విమోచించిన వారును తూర్పు నుండి పడమటి నుండి ఉత్తరము నుండి దక్షిణం నుండి నానా దేశం నుండి ఆయన పోగు చేసిన వారును ఆ మాట పలుకుదురు గాక. ఏ మాట పలకాలంట? యెహోవా విమోచించిన ఆ మాట పలకాలి, వారే పలుకుతారు. ఎవరైతే దేవుని చేతిలో విమోచించబడినటువంటి వారుగా ఉంటారో వారు దేవుని దయాళుత్వము గురించి చెప్పగలుగుతారు. దేవునికి కృతజ్ఞతకు స్తుతులు చెల్లించే వారిగా ఉంటారు. దేవుని కృప గురించి వివరించేవారుగా ఉంటారు. ఆయన చేతిలో విమోచించబడినటువంటి వారు, ఆయన చేతిలో ఉన్నటువంటి వారు, విమోచన కలిగినటువంటి వారు, వారు చెబుతారు. ఈ మాటలు వారు పలుకుతారు. తూర్పు నుండి, ఉత్తరము నుండి, దక్షిణం నుంచి, పడమర నుంచి, అలాగా ప్రతి వారు నానా దేశం నుండి ఆయన పోగు చేసిన వారును ఆ మాట పలుకుతారు. ఎవరికైతే దేవుని దయాళుత్వము అర్థమవుతుందో వారే చెప్పగలుగుతారండి. ఎవరైతే దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించేవారుగా ఉంటారో వారికే అర్థమవుతూ ఉంటుంది, వారే చెప్పగలుగుతారంట, మిగతా వాళ్ళు చెప్పలేరు. ఎందుకని? దేవుని దయాళుత్వం వారికి అర్థం కాదు, దేవుని దయ వారికి అర్థం కాదు, దేవుడు మన ఎడల చేస్తున్నటువంటి మేలులు వారికి అర్థం కాదు, దేవుని కృప వారికి అర్థం కాదు. మరి దేవుని చేతిలో విమోచించబడినటువంటి వారే చెప్పగలుగుతారు, దేవుని సన్నిధిలో ఉన్నటువంటి వారే చెప్పగలుగుతారు, దేవుని యొక్క ఆత్మీయమైనటువంటి జీవితంలో ఎవరైతే నడుస్తూ ఉన్నారో వారు మాత్రమే చెప్పగలుగుతారు. దైవికంగా ఎవరైతే ఎదుగగలుగుతూ ఉన్నారో వారు మాత్రమే చెప్పగలుగుతారు. మరి మిగతా వాళ్ళు చెప్పలేరా అంటే చెబుతారు, కానీ వారు పెదవుల ద్వారాగే చెప్పేవారుగా ఉంటారు. కానీ వీరు హృదయ అంతరంగముల నుంచి చెప్పేటువంటి వారుగా ఉంటారు, హృదయం నుంచి చెప్పేటువంటి వారుగా ఉంటారు. కష్టాల నుంచి, శ్రమల నుంచి, ఆకల దప్పుల నుంచి వారిని విమోచించినటువంటి దేవుడుగా ఉన్నాడు. ఇక్కడ వారిని కాపాడినటువంటి దేవుడుగా ఉన్నాడు. ఇక్కడ మనము చూస్తే చూడండి, 107వ అధ్యాయము 4వ వచనంలో, వారు అరణ్యమందలి ఎడారి త్రోవను తిరుగులాడుచున్నది, నివాసపురమేది వారికి దొరకకపోయెను. ఆకలి దప్పుల చేత వారి ప్రాణము వారిలో సొమ్మసిల్లెను. వారు కష్టకాలమందు యెహోవాకు మొరపెట్టిరి, ఆయన వారి ఆపదల నుంచి వారిని విమోచించెను, వారిని విడిపించెను. చూడండి, ఎలాంటి వారు చెప్పగలుగుతారు దేవుని దయ గురించి? ఆకలి దప్పులతో ఉన్నటువంటి వారికి దేవుడు సహాయం చేసినటువంటి వారు చెప్పగలుగుతారు. ఎడారిలో త్రోవ కలిగినటువంటి జీవితముతో ఎవరైతే సొమ్మసిల్లిపోయినటువంటి వారుగా ఉన్నారో సరైనటువంటి మార్గంలో నడిపించినటువంటి దేవుడు ఉన్నాడు కాబట్టి అలాంటి వారు చెప్పగలుగుతారు. అలాంటి మార్గంలో ఎవరైతే వచ్చినారో, ఎడారి కలిగినటువంటి త్రోవ నుంచి ఎవరైతే బయటకు వచ్చినారో, దేవుడు ఎవరైతే వారిని నడిపిస్తూ వచ్చాడో వారు మాత్రమే చెప్పగలుగుతారు. వారు మాత్రమే దేవుని దయ గురించి, దేవునికి కృతజ్ఞత స్తుతులు చెల్లించేది, దేవుని కృప గురించి వారే చెప్పగలుగుతారు, వారే చెప్పగలుగుతారు. ఆకలి దప్పులతో ఉన్నటువంటి వారు చెప్తారు. ఎడారి త్రోవలు వెళ్ళి సొమ్మసిల్లినటువంటి వారు చెప్పగలుగుతారు. దేవుని చేతిలో విమోచించబడినటువంటి వారు చెబుతారు. అలాంటి వారే దేవుని గురించి చెప్పగలుగుతారు. తర్వాత మనము చూస్తే ఇంకా 14 వచనంలో, వారి కట్లు తెంపివేసి చీకటి నుండి మరణ అంధకారముల నుండి వారిని రప్పించెను. ఎలాంటి వారు? చీకటిల నుంచి, అంధకారం నుంచి, వారి కట్లు తెప్పినటువంటి వారే చెప్పగలుగుతారు. దేవుని కార్యముల గురించి వారే వివరించగలుగుతారు, వారే చెప్పగలుగుతారు. 19లో కష్టకాలం మందు వారు యెహోవా మొరపెట్టిరి, ఆయన వారి ఆపద నుంచి వారిని విడిపించెను. ఆయన తన వాక్యను పంపి వారిని బాగు చేసెను. ఆయన వారు పడిన గుంటల నుండి వారిని విడిపించెను. తన వాక్కును పంపించి వారిని బాగు చేస్తూ వచ్చాడు. ఆపదల నుంచి వారిని తప్పిస్తూ వచ్చాడు. పడినటువంటి గుంటల నుంచి వారిని విడిపిస్తూ వచ్చారు. ఇలాంటి వారు చెప్పగలుగుతారు దేవుని దయ గురించి, దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించేటువంటి వారుగా, దేవుని కృప గురించి ఇలాంటి వారు చెప్పగలుగుతారు. వారే పలకగలుగుతారు, వారే ఉచ్చరించగలుగుతారు. సంతోషముతో, ఆనందముతో, భారభరితమైనటువంటి జీవితం లేకుండా సుఖ విలాసము కలిగినటువంటి వారుగా, ఈ లోకంలో అందచందాలు కలిగినటువంటి వారుగా, లోక భోగాలతో ఉన్నటువంటి వారుగా, దేని ముసుగేసి జీవిస్తున్నటువంటి వారు, వీరు ఎలా చెప్పగలుగుతారండి? ఎవరు చెప్పలేరు. దేని మాటలు ఎవరు కూడా ఒకవేళ చెప్పినా హృదయ అంతరంగం నుంచి వచ్చినటువంటివి కాదయ్యి. వీళ్ళు అనుభవిస్తూ వచ్చారు, వీళ్ళు ఆ మార్గంలో వెళుతూ వచ్చారు. వారే చెప్పగలుగుతారు దేవుని దయ గురించి, దేవుని యొక్క మేలుల గురించి, దేవుని కృప గురించి చెప్పగలుగుతూ ఉంటారు. ఇలాంటి జీవితం కలిగి ఉన్నామా? ఇలాంటి జీవిత అనుభవంలో కలిగినటువంటి వారముగా ఉన్నామా? రుచి చూచి ఎరిగినటువంటి జీవితం కలిగి ఉన్నామా? లేకపోతే మనము కూడా ఈ లోకంలో ఉన్నటువంటి వారి మాదిరిగా జీవిస్తూ ఉన్నామా? వేషధారణ కలిగినటువంటి వారముగా జీవిస్తూ ఉన్నామా? ఇలాంటి వారే చెప్పగలుగుతారని నేను నొక్కి చెబుతూ ఉన్నాడు దేవుడు. మనం ఎలాంటి మాటలు కలిగినటువంటి వారముగా ఉన్నాము? ఎలాంటి వచన కలిగినటువంటి వారముగా ఉంటూ ఉన్నాము? దేవుడు మేలులు చేయకపోయినా మేలు చేస్తున్నాడని విర్రవీగుకుంటూ గర్వముతో అహంకారముతో మనము తిరుగుతూ ఉన్నటువంటి వారముగా ఉన్నామా? ఇది దేవుని బిడ్డలకు తగదు, ఇది దేవుని బిడ్డలకు సరిపోయినటువంటిది కాదు. దేవుడు ఎవరైతే కష్టాల గుండా ఇబ్బందుల గుండా ఎవరైతే వెళుతూ ఉంటారో వారే దేవుని ప్రేమను రుచి చూసేవారుగా ఉంటారు. ఈ లోకంలో సంతోషముతో, ఆనందముతో, నెమ్మదితో ఈ లోకంలో ఉన్నటువంటి వారికి దేవుని ప్రేమ గురించి అర్థం కాదు, దేవుని దయ గురించి అర్థం కాదు, దేవుని కృప గురించి అర్థం కాదు. ఎలాంటి జీవితం వేషధారణ కలిగి జీవిస్తూ ఉన్నామా? నిజముగా దేవుని దయను ధరించుకొని, దేవుని కృపను ధరించుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించే వారముగా ఉంటూ ఉన్నామా? ఏ జాబితాలో ఉన్నామో దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ఇట్లా సరి చేసుకొని మనం ఆత్మీయంగా సిద్ధపడాలని దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ఇలాగ దేవుడు మనల్ని సిద్ధపరిచి నడిపించునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మీ దయగల నామాన్ని బట్టి వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం ప్రభువా. రాత్రికాల సమయంలో మాతో మాట్లాడినందుకు వందనాలు స్తోత్రాలు ప్రభా. మమ్మలను ఉదయం నుంచి రాత్రికి రాత్రి, పగటికి పగలు మమ్మల్ని కాచి కాపాడి భద్రపరుస్తూ ఉన్నారు.
రాత్రంతా మమ్మల్ని కాచి కాపాడి భద్రపరుస్తూ వచ్చారు. ఈ ఉదయకాల సమయంలో మమ్మల్ని కనికరించండి ప్రభా. మా జీవితములను ప్రభా మీరు ఆశించిన కోరిక మేరకు జీవించడానికి సహాయం చేయండి. మీ దయ గురించి, మీ కృప గురించి, మీ మేలుల గురించి మేము పలికే వారముగా సహాయం చేయండి. ఇవేమీ అనుభవం లేకుండా ప్రభా ఈ లోక నటనతో జీవించకుండా మమ్మలను కాపాడుతూ రమ్మని, భద్రపరుస్తూ రమ్మని, ఈ లోక దుష్టత్వం నుంచి మమ్మల్ని తప్పిస్తూ రమ్మని, మెలకువగా జీవించే వారముగా, మీరు అక్కడికై సిద్ధపాటు కలిగినటువంటి వారముగా, మీ వాక్యమును అనేక మందికి ప్రచారం చేసేవారముగా మమ్మల్ని సిద్ధపరుస్తూ రమ్మని, కృప చూపిస్తూ రమ్మని ప్రార్థన చేస్తూ నా ప్రార్థన ప్రభు యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటూ ఉన్నాము తండ్రి, ఆమేన్. అందరికీ ప్రైజ్ the lord.